ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి చూద్దాం విశాఖపట్నాన్ని చంద్రబాబు నాయుడు గారు హుదూద్ వచ్చిన తర్వాత ఎంత ప్రకృతి నాశనం అయింది ప్రజానికం ఎంత ఇబ్బందులు పడ్డారు ఆ వేగంగా వీచినటువంటి గాలి వల్ల అనేక ఆస్తులు నష్టపోయినటువంటి సంగతి మీకు గుర్తు చేస్తున్న అధ్యక్ష ముఖ్యంగా చాలా ఫాస్ట్గా రిస్టరేషన్ పనులు స్వయంగా చంద్రబాబు నాయుడు గారు అక్కడే బస్సులో ఉండి కరెంటుని రెండు మూడు రోజుల్లోనే ప్రపంచంలోనే ఏ దేశంలోనే ఇలాంటి సంఘటనలు జరిగినా ఎక్కడా జరిగిన విధంగా కరెంటు తీసుకొని వచ్చే కాకుండా పది రోజుల్లోనే సాధారణ స్థితిలోకి విశాఖపట్నం తీసుకురావడం మీ అందరికీ కూడా తెలిసిన విషయం అధ్యక్ష అందులో భాగంగా పేద ప్రజానీకానికి చాలా మంది ఆస్తులు నష్టపోయారు అధ్యక్ష అద్దెలకున్న వాళ్ళు కూడా వాళ్ళ పాత్రలు కానీ వాళ్ళ ఏవైతే వాళ్ళ సౌకర్యాలు బయట ఉంటాయో అన్నీ కూడా పోయినాయి అధ్యక్ష అందువల్ల ప్రతి కుటుంబానికి కూడా ఐదు వేల రూపాయలు వరకు ఆ రోజు నష్టపరిహారం కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఇందులో నగరానికి వచ్చేటప్పటి అధ్యక్ష విశాఖపట్నం నగరంలో ఇకే టిట్కో హౌసెస్కి మనం ఏ రకంగా ప్రతిపాదన చేశాము అందులో ఎఫోర్డబుల్ హౌసింగ్ ఉన్నటువంటి వారికి కాకుండా ఈ హుతూద్ అవసరంగా అనేటువంటిది ప్రత్యేకంగా మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష ఎన్టీఆర్ గారి పేరుతో ఈ అర్బన్ హౌసింగ్ అనేటువంటిది కేంద్రం రాష్ట్రం కలిపి నిర్మాణం చేయడం జరిగింది అధ్యక్ష అందులో కేంద్ర వాటా అధ్యక్ష దాదాపు అరవై ఆరు కోట్లు కేంద్రం ఇస్తే రాష్ట్ర వాటా కింద రెండు వందల పదహారు కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష మొత్తం ఐదు వేల నాలుగు వందల అరవై ఎనిమిది శాంక్షన్ చేస్తే ఇప్పుడే మంత్రి గారి సమాధానంలో ఇందులో నాలుగు లక్షలు యూనిట్ కాస్ట్ పెట్టి ఆ నాలుగు లక్షల్లో కూడా లక్షన్నర ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా షేర్ వస్తుందో మిగిలింది దాతల రూపంలో కూడా తీసుకోవడం జరిగింది అధ్యక్ష ఇందులో లబ్ధిదారుడి వాటా కూడా పదివేల రూపాయలు ఉంది అధ్యక్ష ఈ రకంగా ఈ నిర్మాణాన్ని చేపడితే దురదృష్టం అధ్యక్ష అప్పట్లోనే మన ప్రభుత్వంలో ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలోనే రెండు వేల పద్దెనిమిది నాటికే దాదాపు మూడు వేల పై ఇల్లు పూర్తి చేయటం లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది అధ్యక్ష కేవలం కొమ్మాది అనేటువంటి గ్రామం కొమ్మాదిలో ఉండేటువంటి ఇల్లు నిలిచిపోయినాయి అధ్యక్ష మంత్రిగారి సమాధానంలో ఈ గృహాలు నిర్మాణాలు ఆగిపోయాయంటే లేదని చెప్పారు బహుశా అధికారులు రాసి ఇచ్చింది చదివింటారు అయిపోయింది అధ్యక్ష నిలిపి ఐదేళ్ళు కూడా కనీసం అక్కడ పనులు నిలిపివేసి అక్కడ లబ్ధిదారులకి ఈ రోజు కూడా ఎన్నో లేదు అధ్యక్ష రెండు వేల పద్నాలుగులో హుజూర్ అయింది మనం శాంక్షన్ చేసుకున్నాం ఇల్లు ఆ పద్ధతికే అన్ని పూర్తి చేసుకోగలిగాం ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం అధ్యక్ష ఏళ్ళు ఒక లబ్ధిదారులకి ఇల్లు ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఈ హుదులు ధైర్యని అందులో లబ్ధిదారులు అమౌంట్ కూడా పే చేశారు ఇది కొన్ని రాజకీయ కారణాల వల్ల లబ్దిదారుల ఎంపికను కూడా మార్చాలనేటువంటి ప్రయత్నాలు చేశారు అప్పటి ప్రభుత్వంలో పెద్దలు ఇటు రామకృష్ణ బాబు గారి నియోజకవర్గం ఈస్ట్ లో ఉండేటువంటి లబ్ధిదారులు మార్చాలని ప్రయత్నం చేశారు విశాఖ నగర్ లో ఉండేటువంటి సౌత్ నియోజకవర్గంలో ఇక్కడే వంశీ గారు ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా ఉండేటువంటి లబ్ధిదారులు ఆ రోజు పదివేల రూపాయలు ఎవరైతే లబ్ధిదారుడు వాటా కింద ఎందుకంటే పూరెస్ట్ ఆఫ్ పూర్ సెలెక్ట్ చేశారు అధ్యక్ష ఇట్కో హౌసెస్ అయితే ఎఫోర్డబుల్ అందులో లోన్ కాంపనెంట్ ఉంటుంది అందులో కొంత ఎఫర్డబుల్ చేసేటువంటి లబ్ధిదారులు ఉన్నారు కానీ ఈ హుదూద్ లో జరిగినటువంటి ఎంపిక అత్యంత పేదల్లో అత్యంత పేదవాళ్ళు ఎక్కడెక్కడ నీళ్ళు లేని వారు రుణం కట్టుకోలేనటువంటి వారినే ఎంపిక చేయబడి వాళ్ళకి చలాన రూపంలో ఏదైతే పదివేల రూపాయలు లబ్దిదారు వాటా కట్టుకున్నారో వాళ్ళకి ఇంకా ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వలేదు అధ్యక్ష గారిని కోరుతున్నాను ముందుగా ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఇల్లు వస్తాయా రాదు అనేటువంటి ఎందుకంటే ఎనిమిదేళ్ళు అయిపోయింది ముందు ప్రతి మీరు ఆ ఉత్తర్వులు ఇవ్వండి ముందు ఆ లబ్ధిదారులందరి లిస్టు ఉంది వారందరికీ ముందు ప్రొసీడింగ్స్ వాళ్ళ చేతిలో పెట్టాలని చెప్పి ఆ ప్రొసీడింగ్స్ ఇస్తే ఇల్లు శాంక్షన్ అయ్యి ఒక ఆనందమైన వారికి ఉంటుంది మరి ఇంకా ఇప్పుడు ఇది పూర్తి చేయాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ తో పూర్తి చేయాలంటే ఇంకో పది కోట్లు అవసరం అవుతుంది అధ్యక్ష మరి మంత్రి గారిని కోరుతున్నాను మృతికెత్తిన ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తో పాటు అంటే కేవలం ఏదైతే ఆ మిగిలి ఉన్నటువంటి పనులు కేవలం సేఫ్టీ ట్యాంక్స్ లేకపోతే వాటర్ ఫెసిలిటీ పవర్ కనెక్షన్స్ చాలా రోడ్స్ కానీ ఎందుకంటే భవనాలు పూర్తి అయిపోయినాయి కొంతమంది ఇంకా భవనాలు పూర్తి కాకపోయినా డోర్లు లేకపోయినా వెళ్ళి ఈ రోజు నివాసం ఉంటున్నారు అధ్యక్ష ఎందుకంటే ఇంకెక్కడ లేదు నిలువ నేరు లేనటువంటి వారు ఆల్రెడీ మా నియోజకవర్గం నుంచి ఒక ముప్పై ఆరు మంది లబ్ధిదారులు ఇంకా ఎక్కడా లేదని మూడేళ్ల క్రితమే ఎలా చేయకుండా లోపల నివాసం ఉంటున్నారు అధ్యక్ష ఆ రకమైనటువంటి పరిస్థితి గత ప్రభుత్వం కల్పించింది కాబట్టి దయచేసి ఈ హుదూత్ ఇళ్ళని త్వరితగతిన పూర్తి చేసి ఆ లబ్ధిదారుల చేతిలో పెట్టాలని చెప్పి మంత్రి గారిని కోరుతున్నారు సమయంలో ప్రత్యేక నగరానికి కానీ జిల్లాకు కానీ చంద్రబాబు నాయుడు గారు చేసిన సేవలు ఇప్పటికీ ప్రజలు మర్చిపోలేదు అధ్యక్ష ఆ సందర్భంగా ఎన్టీఆర్ ఉద్యుత్ హౌసింగ్ పేరిట ఆ ఉద్యుత్ తుఫాన్లో ఎఫెక్ట్ అయిన కుటుంబాలకి సుమారు మూడు వేల ఎనిమిది వందల నలభై ఇళ్ళు కేటాయించడం జరిగింది ముఖ్యంగా నా నియోజకవర్గంలో సముద్ర తీరాన ఉన్నటువంటి వాసువారిపాలెం జాలర్ ఎండా శివగణేష్ నగర్ మత్స్యగారు గ్రామాలు మిగతా కులాల వారు కూడా చాలా తక్కువగా ఉన్నారు అధ్యక్ష దాంట్లో వాళ్ళు కమ్మల పాకల్లో నివసించి ఉద్యుత్ తుఫాన్ సమయంలో ఫస్ట్ ఎఫెక్ట్ అయిన మూడు గ్రామాలు అధ్యక్షాయి అందుకని చెప్పి ఆ రోజు ముడసర్ల లవాలో మూడు వందల ఇరవై ఇళ్ళు కొమ్మారి ఎయిటీ త్రీ పి సర్వే నెంబర్లో రెండు వందల ఆరు ఇళ్ళు ఎంవీపీలో తొంభై ఆరు ఇళ్ళు కేటాయించడం జరిగింది అధ్యక్ష ఈ మూడు గ్రామాల్లో ఉన్న మత్స్యకారు గ్రామాల్లో ఆ రోజు జీవీఎంసీలో ఉన్నటువంటి యూసీడీ అధికారులు ఐదు వందల ఇరవై కుటుంబాలు ఇరవై నాలుగు ఐదు వందల ఇరవై నాలుగు కుటుంబాలు ఎఫెక్ట్ అయ్యారని చెప్పి లిస్ట్ కూడా ఇవ్వటం జరిగింది అధ్యక్ష రెండు వేల పద్దెనిమిదిలో దరిదాపు పూర్తయినప్పటికీ కూడా అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్సీ ఎలక్షన్ కారణంగా కోడ్ రావటం వల్ల అలాట్మెంట్ జరగలేదు అదే ఇదే ఎన్టీఆర్ ఉద్యోగ పేరుని ఈ మన జగన్మోహన్ రెడ్డి గారి పేర్లు పిచ్చితో దాన్ని వైఎస్ఆర్ హౌసింగ్ ఉద్యుత్ హౌసింగ్ అని కూడా మార్చడం జరిగింది అధ్యక్ష మొత్తం లబ్ధిదారులు మొత్తం లిస్టు విశాఖ తూర్పు నియోజకవర్గంలో నిజమైన లబ్ధిదారులకి అందలేదు గత ప్రభుత్వంలో వాళ్ళ